గాయస్ చూడండి, ఈ చెరువు లాగే ప్రాసెస్ లో ఈ మూడు చేపలు చనిపోయాయి. కాకపోతే రిమైనింగ్ ఈ నాలుగు చేపలకు డివో తగిలింది. సో వాటికి వీటికి డిఫరెన్స్ చూడండి. ఈ డివో తగిలిన చేపలు అయితే తెల్లబడిపోయినాయి. సో ఇలాంటి డివో తగిలిన చేపలు తింటే మీకు మోసం తట్టుకుంటది. సో జాగ్రత్తగా చూసుకుని తినాలి.
గాయస్ ఎలా ఉన్నారండి? నేను మీ బ్రహ్మం. సో ఈ రోజు వెనకాల చెరువును చూసారా? ఈ చెరువు అయితే మా అన్నయ్య వాళ్ళదండి, చిన్న చెరువు. సో లీజు తీసుకుని చేస్తున్నారు. సో అయితే ఇందులో పండుగప్ప పిల్ల పిల్ల ఉంటుంది కదా, స్పాన్ వేసి పెంచారనమాట. సో ఆల్రెడీ ఒక నాలుగైదు నెలలు అవుతుందండి. అయితే ఈరోజు వేరొక రైతుకైతే అమ్ము అమ్ముతున్నారు. అది అసలు ఏంటి ఆ ప్రొసీజర్ ఏంటో చూద్దాము. సో అలాగే వల్ల అయితే ఆ పక్కన ఉన్నాయండి అయిగను. ఇప్పుడు ఆ పక్క నుంచి పక్కకు లాగి బొలెరో వస్తుంది. బొలెరో కోసం ఇంకా కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఆ బొలెరో రాగానే ఈ పిల్లలన్నీ బొలెరోలో ఆక్సిజన్లో పెట్టి, సో ఆ చెరువు అయితే అటు అటు సైడ్ ఉంది, అటు సైడ్ తీసుకెళ్ళి వేసుకుంటారు. సో అలాగే ఇంకా చాలా మంది రైతులు అడుగుతున్నారండి, రైతులు కానీ సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ వాళ్ళు ఏంటంటే ఇలాగ అన్న నాకు చేపలు కావాలి, పండుగ పిల్ల అని అడుగుతున్నారు. సో అందుకనేసి వాళ్ళకి నేను చెప్పే సజెషన్ ఏంటంటే, సో మా ఏరియాలో మా లొకాలిటీలో ఎలా చూపిస్తాం ఇవన్నీ చెరువులు చూడండి గాను. సో చాలా చెరువులు ఉంటాయి. కాకపోతే మీకు పిల్ల కావాలంటే కనుక కంపల్సరీ మినిమం ఒక వంద కిలోమీటర్ల లోపే చూసుకోవాలండి. సో మరీ మీరు డిస్టెన్స్ ఎక్కువ అనుకోండి చాలా ఇబ్బంది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎలాగంటే మీరు ఇప్పుడు ఒక పిల్ల వంద రూపాయలు వంద రూపాయలు అట్లా ఉంటుందండి. వంద గ్రాముల పిల్ల, తొంభై గ్రాముల పిల్ల తొంభై రూపాయలు, వంద గ్రాముల పిల్ల వంద రూపాయలు అట్లా ఉంటుంది. సో మీరు వంద గ్రాముల పిల్ల వంద రూపాయలు చేసుకున్నప్పుడు వెయ్యి పిల్ల కొంటే సుమారుగా లక్ష రూపాయలు వద్దని పెట్టుబడి. సో వ్యాన్ కిరాయిలు ఇవన్నీ చూసుకుంటే లక్ష పదివేలు లక్ష ఇరవై వేలు అయిపోద్ది మీ డిస్టెన్స్ బట్టి. సో మీరు తీసుకెళ్లే టైంలో ఏంటంటే బండి ఏదైనా ట్రాఫిక్ జామ్ అయ్యి లేదంటే ఎండ ఎక్కువయ్యి అలాంటి సిచ్యువేషన్లో ఏమైందంటే ఈ చేప పిల్ల అనేది నలిగిపోయింది. నలిగిపోవడం వల్ల రా పడిపోయి ఈ రోజు బాగానే ఉండొచ్చు, బట్ మీ చెరువులో పడ్డాక చచ్చిపోతాయి పిల్లలు. ఒక వంద పిల్లలు పోయిందని ఎంత చూసారంటే పదివేలు పోయినట్టే కదా. సో అందుకనేసి మీరు మీ దగ్గరలో మీ లొకాలిటీలో ఉండే ఈ చేప పిల్లల్ని ఎక్కువ ప్రిఫర్ చేయండి. సో దూరం డిస్టెన్స్ అయితే అవసరం లేదు. సో మా దగ్గర ఉంది, కాకపోతే ఏంటంటే మీకు నెల్లూరు అలా కడప సైడ్ అటు సైడ్ అడుగుతున్నారు చాలామంది. సో వాళ్ళు ఏంటంటే మీ మీ దగ్గర లొకాలిటీలో ఉన్న పిల్లల్ని అయితే ప్రిఫర్ చేయండి. సో అంతేగాని మీరు మేము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర ఉంది కదా అని మీకు అమ్మి పెట్టేసాం అనుకోండి, మీకు వెళ్ళే దారిలో చనిపోతే మీకు ఇబ్బంది కదా. సో మా వల్ల మీరు లాసిపోతారు. సో మినిమం అది చెప్పాలి కదా, మీకు తెలీదు, సో మేమైతే చెప్పాలి. సో అందుకనేసి ఈ చెరువు అయితే లాగుతున్నారు. అసలు ఆ పిల్ల ఎలా ఉంది ఏంటి ఏ సైజులు ఉన్నాయి, రేట్ అయితే తొంభై నుంచి వంద గ్రాములు. సో తొంభై గ్రాములు పైకి ఉంది, తొంభై తొంభై ఐదుకు బేరం అయిందంట. సో అదే ట్యాంక్ మా అన్నదే కదా చెరువు, సో నేను రాసుకుందామని వచ్చాను. సో అలాగే వీడియో వీడియో కూడా తీసి మీకు చూపిస్తాను. సో అలాగే ఈ టైప్ ఆఫ్ కంటెంట్ ఓన్లీ మన ఛానల్లో వస్తుందండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో అలాగే ఇప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ నుంచి అయితే ఆడియో ఇవ్వడానికి అవ్వదు, ఎందుకంటే మరి నేను రాసుకోవాలి కదా. సో ఇక్కడ వీడియో తీస్తూ వీడియో తీస్తూ ఇక్కడ మనం రాసుకున్నామంటే ఒక బకెట్ పోయిద్ది, బకెట్కి ఒక ముప్పై పిల్లలు అట్లా వేస్తారు. మనం ఒక బకెట్ మిస్ అయిందంటే దగ్గర దగ్గర ముప్పై పిల్లలు పోయినట్టే. సో అందుకనేసి కాన్సన్ట్రేషన్ ఎక్కడ పెట్టాలి, నేను వీడియో తీసి ఇంటి దగ్గర వాయిస్ ఇస్తాను, ఇంకా పిల్ల ఎట్లా ఉంది ఏంటి అని.
సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
గాయస్ ఇంకో చూడండి, బండి అయితే వచ్చేసింది. సో అటు నుంచి ఇటువైపు అయితే లాక్కొచ్చేసారు. లాక్కొచ్చేసి ఆ ఆ చేపలన్నీ కూడా అన్ని వాళ్ళలోంచి ఒక వాళ్ళలోకి ఇలా కొట్టుకొస్తున్నారండి. సో ఇలా కొట్టుకొచ్చిన తర్వాత వాళ్ళు ఏ సైజ్ అయితే మాట్లాడుకున్నారో, ఈ రైతు ఇంకొక రైతుకు అమ్ముతున్నారు కదా మా అన్నయ్య. సో వాళ్ళు ఏంటంటే తొంభై గ్రాములు వంద గ్రాముల పిల్లలు చూసి వాళ్ళు ఏ సైజ్ అయితే వాళ్ళు మాట్లాడుకున్నారో ఆ సైజుని ఫస్ట్ ఇచ్చేస్తున్నారు. ఆ మిగిలిన సైజ్ ఏంటంటే వాళ్ళు కాటా పెట్టుకుంటున్నారండి. ఎందుకంటే వెయిట్ మనం తొంభై గ్రాముల నుంచి మాట్లాడుకుంటే తొంభై గ్రాముల పైకే ఇవ్వాలి, కిందకు వస్తే మళ్ళీ వాటికి రేట్ మారిపోద్ది. సో అందుకనే కాటా కూడా తెచ్చుకుని చెక్ చేసుకుంటున్నారు చూడండి ఇగను. సో ఇట్లాగైతే వ్యాపారం చేస్తారండి. ఆ మా అన్నయ్య వాళ్ళు ఏంటంటే ఈ చిన్న చెరువులో ఒక రెండు వేలు మూడు వేలు అట్లా వేసుకుంటారు స్పాను. అంటే చిన్న చిన్న అంగుళం పిల్ల అట్లా వేసుకుంటారండి. ఆ రంగులు అంగుళం ఉంటది. అది ఆ పిల్ల వచ్చేసి ఐదు రూపాయలు అట్లా ఉంటది. ఆ పిల్లని ఇందులో అందులో పోసి ఈ చెరువులో సో సుమారుగా ఒక మూడు నుంచి నాలుగు నెలలు అయితే పెంచుతారండి. పెంచి సో ఏంటంటే ఇలాగా ఒక తొంభై గ్రాములు వంద గ్రాములు చేసి దానికి చిన్న చిన్న ఫీడ్ ఇస్తారు. ఒక మూడు నాలుగు నెలలు ఒక ఐదు నెలల్లో ఇట్లాగా సైజ్ ఇంక్రీజ్ అవుతుంది తొంభై వంద గ్రాములకి. అప్పుడు ఎవరికైతే కావాలో బిగ్ సైజ్ మీ వాళ్ళకి ఇలాగా అదే అమ్మేస్తారన్నమాట. సో దీనికి కూడా one one type of business అండి, చేపల వ్యాపారం అంటారు. సో చూస్తున్నారు కదా, సో నేనైతే రాసుకుంటున్నాను. ఈ బకెట్లో పట్టుకెళ్ళి పిల్లనైతే అక్కడ బొలెరోలో వేసుకుంటున్నారు. బొలెరోలో ఆక్సిజన్ పెట్టేసి ఉంది బండి. సో దగ్గరే కాకపోతే బండి పెట్టారు, ఎందుకంటే మనకి చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా వేసుకోవాలి. ఎందుకంటే ఒక పిల్ల పోయినా వంద రూపాయలు పోయినట్టే. సో అందుకని చూస్తున్నారు కదా, కాటా కూడా చెక్ చేసుకుంటున్నారు ఇగను. సో ఇలాగే ఉంటదండి చేపల వ్యాపారం. సో మేము కూడా ఏంటంటే ఇలాగే ఆ మాకు అవైలబుల్గా మా దగ్గరలో ఉన్న రైతుల దగ్గరికి వెళ్ళి అక్కడ చూసుకునే సైజులు మాకు అన్ని పర్ఫెక్ట్గా ఉంటే తొంభై వంద గ్రాముల పిల్ల మాకు కావాలనుకుంటే ఆ రేట్ అయ్యి మాట్లాడుకుండి మేము కూడా ఇలాగే బొలెరోలో లేదా బరకం బండ్లు ఉంటాయి, ఆక్సిజన్ బండ్లు, ఆ బొలెరోలతో వేసి తెచ్చుకుంటామండి. మా చెరువు దగ్గరికి తెచ్చుకుని వదులుకుంటాము. ఏమన్నా ఒకటి రెండు ఒక ఐదు పది నలిగినా సరే అవన్నీ పక్కన పడేసి మిగిలినవన్నీ కూడా లెక్క పెట్టుకుని వాళ్ళు క్యాష్ పే చేసి తెచ్చేసుకుంటాం అన్నమాట. సో ఇలా ఉంటదండి ఈ పొండి చేప బిజినెస్, పిల్ల బిజినెస్. సో మీకు కూడా కావాలనుకుంటే మీ దగ్గరలోనే ప్రిఫర్ చేయండి. అంటే మినిమం ఒక యాభై నుంచి అరవై కిలోమీటర్ల లోపే చూసుకోండి. ఈ ఎండలకి ఏంటంటే పిల్ల నలిగిపోయి చచ్చిపోతుంది. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. కుదిరితే వీడియో కూడా చేస్తాను. సో అలాగే ఈ టైప్ ఆఫ్ కంటెంట్ ఓన్లీ మన ఛానల్లో మాత్రం వస్తుందండి. సో ప్లీజ్ దయచేసి చూసి వెళ్ళిపోకండి, జస్ట్ ఒక లైక్ చేసి ఫాలో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి గైస్. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి.